తెలుగు రాష్ట్రాల సేవా ప్రముఖ బండారి రమేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ జై శ్రీరామ్. వేదిక పైనటువంటి పూజ్య స్వామీజీ మరియు వేదిక పైనటువంటి హిందూ ధర్మాన్ని నిరంతరం తమ కంటి కృపగా కాపాడుతున్నటువంటి సోదరులకు మరియు నా ముందున్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనము చాలా అద్భుతంగా ఈ శ్రీరామ శోభయాత్ర నిర్వహించుకుంటున్నాం. భక్తులందరూ చెప్పారు, హిందువుల లోపల జాగృతం వచ్చింది, హిందువులు చైతన్యవంతమయ్యారని చెప్పారు. కానీ ఇంకా మనము చాలా జాగృతం చాలా జాగృతము కావాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క జాగృతి వెనుక మనకందరికీ చాలా మందికి తెలియని ఒక అదృశ్యమైనటువంటి శక్తి ఉంది. ఆ శక్తి పేరే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. గత వంద సంవత్సరాల యొక్క ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వేలాది మంది, లక్షల మంది, లక్షలాది మంది తమ యొక్క త్యాగ ఫలితంగా ఈరోజు మన భారతదేశంలో ఈ యొక్క హిందుత్వ వాతావరణం నెలకొంది. ఈనాడు ప్రపంచ గురువుగా మనము మార్గదర్శనం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సభ్యులే. అనేక మంది వీరుల త్యాగ ఫలితంగా ఈరోజు మనము ఈ యొక్క స్వేచ్ఛ వాయువులను పీలుస్తూ హిందువులని ఛాతీ ఎత్తి హిందువులని చెప్పుకుంటున్నాం. అంటే దాని వెనుక వేలాది మంది యొక్క శ్రమ ఉంది. మనము ఈరోజు ఈ యొక్క శోభయాత్ర నిర్వహించుకుంటున్నాము. కానీ ఈ యొక్క దీని స్ఫూర్తిని మనము మనము ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత కూడా మన అణు అణువు లోపల కూడా ఈ యొక్క స్ఫూర్తి మనకు ఉండాలి. ఏదో కార్యక్రమం చేసుకున్నాము, తర్వాత మన ఇంటికి వెళ్ళి వండుకున్నాము, రేపు పొద్దున మనం వ్యవహారాలు, మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు అంటే సరిపోదు. మన వ్యాపారాలు మనం చేసుకోవాలి, మన ఉద్యోగాలు మనం చేయాలి, మన వ్యవసాయం మనం చేసుకోవాలి. కానీ వీటన్నిటికటువంటి ఒక ముఖ్యమైన విషయం మనకి ధర్మాన్ని కాపాడుకోవడం. హిందూ ధర్మం ఉంటేనే భారతదేశం ఉంటుంది. హిందువులు ఎప్పుడైతే మైనారిటీలు అయిపోతారో మరు క్షణమే ఇది ఒక ఇస్లాం కంట్రీగా మారుతుంది. ప్రపంచంలో చూసాం మనము, ఎన్నో దేశాల్లో కూడా ఎక్కడైతే ముస్లిం జనాభా పెరిగిందో అక్కడ ఇస్లామిక్ కంట్రీ అయింది. ఒక ఆఫ్ఘనిస్తాన్ కానివ్వండి, ఒక బర్మా కానివ్వండి, ఒక ఇరాన్ కానీ, ఒక ఇరాన్ కానీ, కానీ ఇవన్నీ కూడా ఒకప్పుడు హిందూ దేశంలో భాగమే. అక్కడ విధర్మీయులు తమ యొక్క ప్రాబల్యాన్ని పెంచుకొని ఆ యొక్క దేశాలను హస్తగతం చేసుకొని అక్కడ సంస్కృతిని సర్వనాశనం చేసి వారి వారి యొక్క ప్రాబల్యాన్ని పెంచుకున్నాయి.
భారతదేశాన్ని కూడా రెండు వేల నలభై ఏడు లోపల ఈ యొక్క భారతదేశాన్ని ఇస్లామిక్ కంట్రీ చేస్తామని కొంతమంది విధర్మీయ శక్తులు నిరంతర ప్రయత్నం చేస్తున్నాయి. ఆ యొక్క ప్రయత్నంలో భాగంగానే ఒక లవ్ జిహాద్ కానీ, ఒక వ్యాపార జిహాద్ కానీ, తర్వాత మత మార్పిడులు, ఈ రకంగా అనేక రకాలుగా మన యొక్క ధర్మాన్ని దెబ్బతీసి వారు ఈ యొక్క దేశాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా కులాల వారిగా, మతాల వారిగా, వర్గాల వారిగా రెచ్చగొట్టి, హిందువులను రెచ్చగొట్టి ఈ యొక్క ఓట్ల రాజకీయాలు ఈ యొక్క ఓట్ల రాజకీయాల గురించి మన యొక్క హిందూ ధర్మాన్ని కూడా సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఈరోజు మనకు మన దేశంలోని శక్తులు కాకుండా అంతర్జాతీయ శక్తులు కూడా మన యొక్క దేశాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తున్నాయి.